ఆధునిక జరుగుతున్న మరో అన్యాయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను వచ్చాను సార్ సాధారణంగా ఈ వర్షపు నీళ్ళని ఆపడానికి ఈ వాగుల్లో వంకల్లో వచ్చేటువంటి నీళ్ళని ఎక్కడికక్కడ నీళ్ళని స్టోర్ చేసుకోవడానికి చెక్ డ్యామ్ల నిర్మాణం కోసం ఈ మధ్యకాలంలో సుమారుగా మూడు వందల నలభై యొక్క చెక్ డ్యాములు అరవై రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలతో నాబార్డ్ ఫేస్ వన్ కింద జలవనరుల శాఖకు ప్రతిపాదనలు పంపినారు సార్ అందులో అత్యధికంగా పత్తికొండకు నూట డెబ్బై తొమ్మిది చెక్ డ్యాములు వచ్చినాయండి మొత్తం డబ్బులు అరవై రెండు కోట్లు అయితే దాంట్లో ముప్పై మూడు కోట్లు మా సహచరుడు శ్యాంబాబు గారికి వచ్చింది ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్తా ఉన్నా తర్వాత ఈ ఎమ్మిగనూరు పన్నెండు చెక్ డ్యాములు కోడుమూరుకు ఇరవై మూడు చెక్ డ్యాములు మంత్రాలయానికి యాభై ఏడు చెక్ డ్యాములు ఆలూరుకు యాభై నాలుగు చెక్ డ్యాములు పాణ్యంకు పన్నెండు చెక్ డ్యాములు డోనుకు నాలుగు చెక్ డ్యాములు ఆదోనికి సున్నా చెక్ డ్యాములు ఏమిటి సరే అన్యాయం ముందే మాకు నీళ్లు లేవని చస్తా ఉంటే ఇక్కడ అంటే ఒక పక్క ప్రకృతి పగబడుతుంది ఒక పక్క అధికారులు కూడా పగబడితే ఎలా ఇది ఏం అన్యాయం సరే ఇది అంటే ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి ఆలూరు నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే కూడా యాభై నాలుగు చెక్ డ్యాంలు వస్తాయి మంత్రాలయంలో ఆయన ఎప్పుడు పట్టించుకోవడం ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఆయన కూడా యాభై ఏడు చెక్ డ్యాములు వస్తాయి నేను కూటమిలో ఉన్నానా ప్రతిపక్షంలో ఉన్నానా ఎందుకు ఆదోని మీద పగపడతారు అని అడుగుతా ఉన్నాను పంపిస్తాను పంపించారా

సెకండ్ క్వశ్చన్ ఓకే శాంక్షన్ కాలేదు ఇప్పుడు ఆధీనంలో ఇప్పుడు వాటితో పాటుతో ఆధీనం ఎందుకు పోలేదు అంటే అక్కడ టూరిజం సబ్మిట్ చేయమని చెప్పాను సార్ ఫస్ట్ ఫస్ట్ రోడ్ వచ్చిన ఆ ఒకసారి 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 అని చెప్పి ఆధో ఓ కథ కింద ఇప్పుడు ఫస్ట్ పెట్టారు కదా ఆదరిలో ఫస్ట్ ఎందుకు రాలేదు ఎవరు చేయండి అంటే ఎవరు చేయాలి అది సిమెంట్లో పెట్టి చేయాలి ఈ గారు డివిజన్ ఉన్నారు ఇక్కడ సార్ నాకు వచ్చింది ఏవి ఉన్నారు ఇక్కడ ఉన్నారు సార్ వచ్చి ఎవరమ్మ ఏమో వచ్చేసాం సార్ వచ్చిన వచ్చినట్టు పంపించేది ఏమన్నా చూసి చూసేది ఈ ఉన్నారు క్రియేషన్ సార్ ఇది ఆధోని

డోంట్ ఒక చోటు నుంచి రాలేదు కాబట్టి ప్రబోధం అంతా అన్ని దగ్గర నుంచి ప్రపోజల్స్ రావాలి ఓకే ఎంతకాలం అయింది పంపించే ప్రపోజల్ సార్ పంపించి ఒక ట్వంటీ డేస్ అయింది సార్ రీసెంట్ ఇరవై రోజులు అయింది సార్ అంతే సార్ ఇరవై రోజులు అయింది సార్ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ అయింది సార్ మైనర్ పంపించాను మీరు అడిగారా సార్ పంపిస్తాను ఆదర్ నుంచి ఎందుకు రాలేదు అడిగారా చే సార్ ఫస్ట్ ఫేజ్ వచ్చాయి ఫస్ట్ ఫేజ్ పర్మిషన్ ఇస్తే సెకండ్ కన్ఫ్యూజ్ తన ఫీజుగా ఉన్నారు మీరు చూస్తాం ఫస్ట్ ఫేజ్ సెకండ్ ప్రేజ్ సరే సార్ నిగలుగు ఒకటే పేజ్